సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
కానివాని తోడ కలసి మెలుగుచున్న కానివాని వలెనే కాంతురవని తాడి క్రింద పాలు త్రాగిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమ. కానివాని తోడ కలసి మెలుగుచున్న, కానివాడంటే ఇక్కడ దుర్మార్గుడు, మంచోడు కాదు, చెడ్డోడు. ఊళ్ళో వాడి మాట అంటేనే ఏయ్ వాడి మాట నాకు చెప్పద్దు, వాడు తాగుబోతాడు, అబద్ధాలు చెప్పేవాడు, పది మందికి డబ్బు తీసుకొని ఎగ్గొట్టేవాడు, దొంగ, ఇలాంటి పేర్లు ఉంటాయి కొంతమందికి, మోసగాడు, ఇలాంటి పేర్లు ఉంటాయి. ఇలాంటి వాళ్ళందరూ కూడా కానివాడి కిందే వస్తారు. కానివాడు అంటే చెడ్డవాడు అని. వాడితో నువ్వు కలిసిమెలిసి తిరుగుతుంటే నిన్ను కూడా ఊళ్ళో ఈడు కూడా అలాంటి వాడే అని లెక్క చేస్తారు సమాజంలో. ఎవరైనా అంతే. Tell me your friend name, I will tell you your character అని ఇంగ్లీష్లో ఒక ప్రావర్బ్. నీ స్నేహితుడు ఎవరో చెప్పు, నీ గుణగణాలు నేను చెప్తాను అని. అంటే నీ స్నేహితుడు మంచోడైతే నువ్వు కూడా మంచోడే, నీ స్నేహితుడు దొంగ తాగుబోతాడైతే నువ్వు కూడా అలాంటి వాడే అని అర్థం. కాబట్టి కానివాని తోడ కలసి మెలుగుచున్న, చెడ్డవాళ్లతో నువ్వు కలిసి ఊళ్ళో తిరుగుతూ ఉంటే నిన్ను కూడా కానివాని వలనే కాంతురవని, అవనంటే ఈ భూమిలో నిన్ను కూడా చెడ్డవాణిగానే చూస్తారు. ఎంత చక్కని మాట చూడు, నిజంగా చిన్న మాటలతో వేమన ఏమి నీతిని అందించినాడో చూడు. కాబట్టి చెడ్డవాళ్లతో స్నేహం చెయ్యొద్దు అని చెప్తున్నాడు. కానివాని తోడ కలసి మెలుగుచున్న కానివాని వలనే కాంతురవని తాడి క్రింద పాలు త్రాగిన చందమో. తాటి చెట్టు కిందికి పోయి నువ్వు పాలు తాగుతున్నా కానీ ఎవడన్నా దూరం నుంచి చూస్తే తాటి చెట్టు కింద అందరూ ఉన్నప్పుడు మనం ఉన్నప్పుడు అందరూ తా తాటి కళ్ళు తాగుతున్నారు అందరూ అని పేరు వస్తుంది. కానీ వాళ్ళందరూ కళ్ళు తాగినా నేను ఒకడు మాత్రం పాలు తాగినానంటే ఎవడు నమ్మరు నిన్ను, నువ్వు కూడా తాగుబోతాడు కిందనే లెక్కేస్తాడు. కాబట్టి అటు అటు అటువంటి చోటికి నువ్వు వెళ్ళకూడదు, తాటి చెట్టు కిందకి పోకూడదు. నువ్వు ఇంటికాడే ఉండి పాలు తాగు. కానీ సీసాలో పోసుకొని పోయి నేను ఆడ పాలే తాగినానంటే అది ఎవడు నమ్మడు. కాబట్టి చెడ్డవాణితో చేరి నేను మంచివాడిని అంటే నిన్ను నమ్మరు, నిన్ను కూడా చెడ్డవాడి కిందనే లెక్క కడతారు. ఎలాగయ్యా అంటే తాటి చెట్టు కింద పాలు తాగిన విధంగా, తాటి చెట్టు కింద పాలు తాగినా అందరూ కళ్ళు తాగినాడని అంటారు. కాబట్టి కానివాని తోడ కలసి మెలుగుచున్న కానివాని వలనే కాంతురవని తాడి కింద పాలు త్రాగిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి మన కోపం మంచిది కానప్పుడు, మనం మంచోళ్ళతో సహవాసం చేయనప్పుడు మనం కూడా చెడ్డవాళ్ళమే అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి వ్యక్తితో సహవాసం చేయండి. మోసగాళ్లతో, తిరుగుబోతులతో, తాగుబోతులతో సహవాసం చేయొద్దు. ఏమంటే ఏమని పలకరి అంతే, ఎవరితోనూ విరోధం కూడా వద్దు. ఎలాగో చెడ్డవాళ్ళతో సహవాసం వద్దు, విరోధం కూడా వద్దు. కాబట్టి ఏదో ఏడన్నా కనిపిస్తే ఒక పలకరింపు అంతవరకే.
మంచివాడైతే గంటల తరబడి మాట్లాడు, వాళ్ళ ఇంటికి నువ్వు పో, మీ ఇంటికి వాడిని పిలువు, ఒకరింట్లో ఒక భోంచేయండి, ఒకరి గుణాలు ఒకరికి, ఒకరి కష్టాలు ఒకరికి చెప్పుకోండి, అది తప్పులేదు. నిన్ను కూడా మంచోడే అంటారు. పలానా ఆయనతో తిరుగుతున్నాడు అంటే మంచి ఆయనతో తిరిగితే నువ్వు మంచోడే అంటారు. లేకుండా చెడ్డవానితో తిరిగితే వీడు ఆ వాడిని సహవాసం చేస్తున్నాడు ఏంటో నాకు కూడా అనుమానమే, వీడు తాగకుండా ఉంటాడంటే నాకు కూడా అనుమానమే, తాగుబోతుతో తిరుగుతూ ఉంటే నిన్ను కూడా తాగుబోతు కిందే లెగ్గడతారు. కాబట్టి ఎంత సమాజంలో నీకు మంచోడు కావాలన్నా చెడ్డోడు కావాలన్నా ఎంత చిన్నగా నువ్వు చెడ్డోడితో తిరిగితే చాలు చెడ్డోడు అయిపోతావు. కాబట్టి నువ్వు మంచివాడి సహవాసం చెయ్యి, మంచి వాళ్ళతో తిరుగు. సత్సాంగత్యం, సత్సాంగత్యం అనేది చాలా మంచిది మనిషికి. సత్సాంగత్యం అంటే మంచి వాళ్ళతో కలిసిమెలిసి తిరగడం. అది నీకు కోరికలు లేకుండా, నీకు చెడు లేకుండా ప్రశాంతతనిస్తుంది, స్వచ్ఛతనిస్తుంది, నీకు మంచి క్యారెక్టర్ని ఇస్తుంది సత్సాంగత్యంలో. అంటే మంచి వాళ్ళతో కలిసిమెలిసి తిరిగితే. కాబట్టి ఎప్పుడు కానీ చెడ్డ వాళ్ళతో స్నేహం చేయొద్దు, మంచి వాళ్ళతోనే స్నేహం చెయ్యి. అది ఈ పద్యం యొక్క సారాంశం. ఎంత చక్కని మాటలతో వేమన మనకు నాలుగు మాటలతో ఎంత నీతి చెప్పినాడో చూడు. అది రైట్.